అమరావతికి చట్టబద్ధత అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తుతామన్నారు tdp ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. రాజధానిపై అంశంపై కన్ఫ్యూజన్ ఉండకుండా చేయాల్సి ఉందన్నారు. పీపీపీ విధానంపై పార్లమెంట్లో చర్చ జరగాలన్నారు. పార్లమెంట్లో tdp లేవనెత్తబోయే అంశాలపై మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ గోపి అందిస్తారు.
పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో ప్రస్తావించే అంశాలకు సంబంధించి అఖిలపక్ష సమావేశంలో tdp తమ స్టాండ్ ఉంచడం జరిగింది. ఏ అంశాలని ఈసారి పార్లమెంట్ ముందుంచబోతున్నారు అనేది ప్రస్తుతం మనతో పాటు అఖిలపక్ష సమావేశంలో పాల్గొన్న లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారు. సార్, ఏ అంశాలని ఈ బడ్జెట్ సమావేశాలు ముందుంచబోతున్నారు tdp?
ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మొట్టమొదటిదైతే అమరావతి క్యాపిటల్ బిల్ పైన ఈ సమావేశాల్లో ముందుకు తీసుకురావాలి, దాన్ని పాస్ చేయాలని చెప్పి మేము కోరటం జరిగింది. తెలంగాణ ఫామ్ అయినప్పుడు హైదరాబాద్ క్యాపిటల్ అని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది. ఆంధ్ర ఫామ్ అయిన తర్వాత మనం అమరావతి క్యాపిటల్ అనుకున్న తర్వాత మీరు అందరూ చూసారు ఏ విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎటువంటి కన్ఫ్యూజన్ నడిచింది. అటువంటి కన్ఫ్యూజన్ తెరదించాలి అంటే లెజిస్లేటివ్గా పార్లమెంట్లో ఈ బిల్ పాస్ చేసి అమరావతి క్యాపిటల్ అని చెప్పి నిర్ణయిస్తేనే తెరదించ తెరదించుతుందని చెప్పి కోరటం జరిగింది. అది మొదటిది. రెండోది, ఏదైతే ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్, మనకు గోదావరి కృష్ణా పెన్నాన్ని మనం కలుపుదామని ప్రయత్నిస్తూ ఉన్నాము. దానికి సంబంధించి కేవలం ఆంధ్రప్రదేశ్ సంబంధించి కాదు, ఇది దేశం మొత్తం మీద కూడా చర్చ జరగాలి, ఇది ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం ఉందని చెప్పి కోరటం జరిగింది. పొలిటికల్ కేసెస్ పొలిటికల్ కేసెస్ ఉన్నవారు, ఛార్జ్ షీట్ ఫైల్ అయిన వాళ్ళు కూడా ఇంకా ఇంకా పాలిటిక్స్లో పోటీ చేస్తూ ఉన్నారు, ఇంకా ఎన్నుకోబడతా ఉన్నారు. కాబట్టి దీనిపైన కూడా దేశం మొత్తం చర్చ జరగాలి. ఇప్పుడు నూట ముప్పై అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది. తెలంగాణలో తెలంగాణది ఫామ్ చేసి హైదరాబాద్ క్యాపిటల్ చేస్తూ పార్లమెంట్లోనే బిల్ చేసింది. మరి హైదరాబాద్ క్యాపిటల్ అని చెప్తూ పెట్టింది పార్లమెంట్లోనే కదా. మరి తెలంగాణ చేసినప్పుడు హైదరాబాద్ క్యాపిటల్గా చెప్పినప్పుడు మన ఆంధ్రప్రదేశ్ చెప్పడానికి ఏ విధంగా కాకూడదు,
అంటే రీఆర్గనైజేషన్ యాక్ట్కి అమెండ్మెంట్గా ఉంటుందా లేక సపరేట్గా బిల్లు ఉంటుందా?
అది మనం చూద్దాము. మోస్ట్లీ సపరేట్ బిల్లే ఉండొచ్చు. ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ఏదైతే ఉందో దీనిపైన తప్పకుండా పార్లమెంట్లో చర్చ జరగాలి. కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ మీద చాలా విస్తారంగా చర్చ చేస్తూ ఉన్నారు. చేయటమే కాకుండా చాలా రాష్ట్రాల్లో ఇప్పటికే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మెడికల్ కాలేజ్ కూడా చాలా చోట్ల ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఉత్తరప్రదేశ్లో ఇచ్చారు, ఢిల్లీలో ఇచ్చారు, రాజస్థాన్లో ఇచ్చారు, గుజరాత్లో ఇచ్చారు. మరి అక్కడ అక్కడ చేస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతిపక్షం ఏదైతే మాట్లాడినో తప్పకుండా చర్చ జరగాలి.
పీపీపీ మోడల్లో ముఖ్యంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశాన్ని ఏదైతే ycp లేవనెత్తుందో దానిపైన మేము కూడా చర్చ జరగాలని చెప్పి కోరుకుంటున్నాం అని చెప్పి లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్తున్నారు. సో చూడాలి మరి ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో కేంద్రం ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వబోతోంది, మిత్రపక్షంగా కూటమిలో భాగస్వామిగా ఉన్న tdp లేవనెత్తున్న అంశాలపై పార్లమెంట్లో చర్చ జరుగుతుందా లేదా అనేది మాత్రం మనం వేచి చూడాలి. కర్పర్సన్ రమేష్తో Gopikrishna, T V nine, New Delhi.